నాకు నిరంతరము నా నాలుక మీద ఈశ్వర నామము నర్తన చేయగలిగినటువంటి అదృష్టమును ఈశ్వర నిర్హేతుకముగా కటాక్షించు శ్రీశైలేషు భజించునో ఛీనాథు సేవించునో కాశీవల్లభు కల్వబోధన మహాకాళేశు పూజించునో నా శీలం బడువైన మేరు వడుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హసములచే శ్రీకాళహస్తీశ్వర పవి పుష్పంబగు అగ్ని మంచగు నాకూపారం కూపారం భూమి శత్రుం నటిమిత్రుడౌ విషము నెన్నగా అవనీ మండలి మండలిలోపలం శివ నీ నామము సర్వవస్య కరవౌ శివేచ్చా ఆకర్ణ చంద్రశేఖర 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 పాహిబాం చంద్రశేఖర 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 అంటే చెప్తూ ఉండగా యమధర్మరాజు గారిని తన్నాడు వక్షస్థానంతకస్ కఠినాప స్మర సంవర్ధనం భూభృత్పటం నమత్ర కోటీర సంఘర్షణం కమ్మేదం మృదులస్ తావక పద ద్వంద్వ గౌరీపతే మచ్చేతోమడి పాదుకా విహరణం శ్రీశైలవాసి విభువు అని శకల భగవత్పాదులు శివానందు లహరిలో పొంగిపోతారు అటువంటి వైభవము కలిగిన నామము ఏదుందో ఆ నామము వ్యాస భగవానుడి అనుగ్రహంగా పోతనామాచ్యుల అనుగ్రహంగా మన గురువుల అనుగ్రహంగా శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంగా నిరంతరము మన నాలుక నర్తించు భాగ్యము మనకి కలుగుగాక ఈశ్వరుడు మనని కటాక్షించుగాక నామమా అన్నది తక్కెట్లో పెడితే నామమే దహించగలదు పాపాన్ని అందుకునే వాళ్ళు ఆ తీర్పు చెప్పారా ఇప్పుడు నేను మీకో తీర్పు చెప్తున్నాను మీరు తెచ్చేటప్పుడు టాప్ ప్రయారిటీలో తీసుకురావడాన్ని ఒక ప్రయారిటీ లిస్ట్ ఒకటి పెట్టుకోండి మీకు భయం లేకుండా వెళ్ళిపోయి తీసుకొచ్చేయచ్చు కొంతమందిని ఎవరెవరిని తెస్తారో తెలుసా అలాంటి వాళ్ళని ఎకచక్కనకైన ఇందిరారమణుని నామంబు పలకని దుర్భాషితులను వేదాకోనికి కూడా వాడు నారాయణ అండవు వీడు వెళ్ళకపోతే పీడా ఇంకోడు తెచ్చి ప్రసాదం ఇస్తే నేను పుచ్చుకోనంటాడు అలాంటి వాళ్ళని తీసుకొచ్చేయండి ఎకసక్కనకైన ఇందిరారమణుని నామంబు తెప్పని దుర్భాషితులను కలలోనైన శ్రీకాంతుని పాద పాదములు దర్శింపజాలని కర్మ లంపటులను ఎంత గొప్ప మాట చూడండి కొంత కొంత కొంతమంది చెంబిటి పెట్టి పూజ చేయాలా చెంబిటి పెట్టి పూజ చేయాలా ఉద్ధరిని ఇలా పట్టుకోవాలా ఇలా పట్టుకోవాలా నీళ్లు ఇలా పోసుకున్న తర్వాత కంఠంలోంచి దిగిపోయాక మళ్ళీ ఉద్దరినితో పోయాలా దిగక ముందు పోయాలా దీపంలో ఒత్తులు ఇటు ఉండాలా దీపంలో ఒత్తులు ఇటు ఉండాలా రెండేయాలా మూడెయ్యాలా నువ్వు నూనెయ్యా వేరుశనగా నూనెయ్యాలా దిక్కుమాలిని జీవితం అంతా అనుమానాలకి పోయే సంశయాత్మ వినశ్యతి వీడు కర్మలంపటుడు వీడికి ఏమిటి తెలుసు అంటే వీడికి ఎప్పుడు దీపంలో రెండొత్తులైనా మూడొత్తులైనా నా చీర మడిగానే ఉందా అల్ల పిల్లాడు వచ్చి ముట్టేసుకుని మడి పిల్లెత్తుకుపోయిందా నిజంగా ఇది ఉన్నవాడి జీవితం దుర్భరం తెలుసా అండి ఎందుకని నేను ఈ మాట చెప్తున్నానంటే వెర్రెక్కువైపోయింది అనుకోండి కర్మ విషయంలో వాడు కర్మ చేస్తాడు కానీ ఆఖరికి కది ఎటు తెలుసా అండి కొంత కొంతమంది కర్మ ఎంత దారుణం అందుకే ఓ దావళి కట్టుకోవా ఏ గొడవ లేదంటారు పట్టుబట్ట కట్టుకోవా నీకే బాధ లేదు నీకంత అనుమానం ఉంటే వెళ్ళి ఎన్ని శాస్త్రాలు చెప్పేసిందండి శాస్త్రం అపవిత్ర పవిత్రవా సర్వాలస్తాంగతోపి ఆయన్ని నీడు చల్లుకో బట్ట మీద జలుకో ఏం పర్వాలేదు శౌచం వస్తుందంటే ఈడు సత్యనారాయణ వ్రతానికి కూర్చునే ముందే అంటాడు అంతే ఆ మనవడొచ్చి అమ్మమ్మ అమ్మమ్మా నేను ముట్టుకున్నానేమో అంటాడు ముట్టుకున్నాను అంటాడు గొడవ ముట్టుకున్నానేమో అంటాడంతే ఇక్కడ ఆచమ్య కేశవాయ యనమహా భర్త పోస్తుంటాడు కానీ మడిపట్టవాడు కానీ ముట్టేసుకున్నాడేమో ఇందాక వచ్చాడా బాల్కనీలోకి నేను చూస్తుండగా రాలేదు కదా ఇప్పుడు నాకు పాపం వచ్చేస్తున్నాయి ఏంటి చేస్తే చేర ఏం చేస్తున్నాడు మిమ్మల్ని పంచి ఏం చేస్తుందండి అలా నేను మాసు బట్టల పెట్లు కట్టుకోమని నేను చెప్పట్లేదు మీ మనస్సు ఈశ్వరుడి దగ్గర పెట్టే ప్రయత్నమా దిక్కుమాల ఏదో ఆడుకుంటూ అమ్మమ్మ నేను ముట్టుకున్నానేమో వెంటనే మీరు మీ మనవడి ఎందుకు కృష్ణ పరమాత్మని చూశారనుకోండి ఆ నేను నువ్వు ముట్టుకున్నావురా చాలా సంతోషం ఎందుకో తెలుసా నీవే తల్లివి తండ్రి వి నీవే నీవే తల్లివి తండ్రి వి నా తోడు నీడ నీవే నీవేసన్ నీవే బంధువు దైవము నీవే నా తోడు నీడని జముగ కృష్ణ వ్రతం చేసుకుంటున్నానని ఒకసారి నీ చెయ్యి వేసిన బట్ట కట్టుకోమన్నావా నా మనవడి రూపంలో వచ్చావా అని మీరు కట్టుకున్నారనుకోండి ఎంత సంతోషంతో చేస్తారు బట్ట కూడా నా స్వామి చెయ్యేసి ఇచ్చాడండి ఇవాళ నేను కట్టుకున్నది ఏమిటో తెలుసా ఈశ్వర యొక్క సంస్పర్శ కలిగిన వస్త్రం అంటారు భావంత తద్భవతి కర్మని భక్తి వైపుకు తిప్పుకోవడానికి పనికి రావాలి కర్మ మిమ్మల్ని స్టకప్ చేయడానికి పనికిరాకూడదు అది అది ఒక ఆర్ట్ కళ మీరు భావనని బట్టి కర్మ మారుతుంది కాబట్టి జడమైన కర్మ ఏం చేస్తోంది ఎంత గొప్ప తీర్పు చెప్తున్నాడో చూడండి ధర్మరాజు గారు చెయ్యడా ఎంత కర్మ చేస్తూ ఉంటాడో చెప్పలేను నిద్రపోతున్నప్పుడు ఏం గుర్తొస్తూ ఉంటుంది అంటే రేపు పంపు రాదేమో పంపులో నీళ్లు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకు వాడు ఎవడో చెయ్యడతాడేమో అవి అవుతాయో అవుతాయోవో ఆ ఉపాలు దూర తాగింది కదా ఎంగిలి అయిపోయాయేమో ఎన్ని దిక్కుమాలిన అనుమానాలు నీకు ఈ అనుమానాలు నిన్ను నాశనం చేసేస్తాయి అసలు ముందు భక్తి నేర్చుకో ఇన్ని వదిలేసే అనుమానాలు ఎందుకు వస్తాయండి ఒక్కొక్కరు పుస్తకాలు తీసుకుని ఓ రాసేస్తుంటారు ఎందుకు వస్తాయండి ఏదో ఒక స్థితిలో ముందు నేర్చుకునే ప్రయత్నం మానేసి అన్న అనుమానాలు ఏంటి నిజంగా జిజ్ఞాసు అయితే ఒకటే రెండు అనుమానాలు వస్తే మంచిదే అంతే తప్ప ఇంకా ఓ నిపురవ్వలు రేగినట్టు ముందు భక్తి మానేసి ప్రారంభం ప్రారంభమైపోకూడదు ఇలా కర్మయందు లంపటులైపోతే కల్లో ఒక్కసారి కూడా ఇందిరారమణుని పాదములు వారికి కనపడిన వాడు ఎవడన్నా ఉంటే వాడిని మీరు తెచ్చే చురే అన్నాడు మూడో వాడు ఎవరో తెలుసా నవ్వుచునైన కృష్ణ క్రథా ప్రశంసకు చెవి తార్పణి దుష్ట శ్రవణుని వాడు సరదాగా నవ్వుతూ ఎవండే ఎలా ఉందండి భాగవతం అన్నారు అనుకోండి పోన్లే ఇప్పుడు అది నేను బాగుండలేదనో సర్టిఫికెట్ ఇస్తే వ్యాసులు వారు రాసిన బాగవతా అని విత్డ్రా చేసేది కదా ఎందుకు బాగులేదో బాగుందో అనమాట ఆ బాగుందండి అనో మాట నవ్వుతూ సరదా కూడా అనలేక ఈ టు సిట్ అనే జడ్జ్మెంట్ టేబుల్ వెదర్ ఐఎమ్ క్యాపబుల్ ఆర్ నాట్ వ్యాసుడు రచించిన భాగవతం మీద నేను జడ్జ్మెంట్ కూర్చోడానికి నా బ్రతుకెంత అని విచారణ లేకుండా అటువంటివి ప్రశంసించవలసిందే తప్ప నా స్థాయి సరిపోతుందా అన్న ఇంగిత జ్ఞానము లేకుండా పెద్దల చేత ప్రోత్తమైన గ్రంథముల మీద తీర్పులు చెప్పేవాళ్ళని యాత్రా సందర్భంబున ఈశ్వరుని దేవాలయపు త్రోవలు తొక్కలేని దుష్పదులను యాత్రకెళ్ళినప్పుడు అక్కడ దాకా వెళ్ళి అబ్బా నేను గుళ్ళోకి రాలేనండి నేను పడుకుంటాను మీరు వెళ్ళి వచ్చేయండి లేకపోతే క్యాంటీన్లో పెసరట్టు వేస్తున్నాడు మీరు వెళ్ళి చేసుకొచ్చేయండి దర్శనం నేను తర్వాత వస్తాను పెసరట్టుమా ఇక్కడ బాగుంటుంది అంటారు ఈ క్యాంటీన్లో విడి అయిపోతుందేమో మనం దర్శనం చేసుకొచ్చేటప్పటికి అని ఉండిపోయేవాడు ఉంటాడు వాడికి దర్శనం అక్కర్లేదు కనీసం ఉత్సవం జరుగుతోందండి మీ ఇంటి పక్క దేవాలయంలో అంటే యజమాని ప్రయత్న పూర్వకంగా వెళ్ళాలి అలా వెళ్ళని దౌర్భాగ్యుడి కోసం ఈశ్వరుడు ఏం చేస్తాడో తెలుసా అండి ఊరేగింపు కాదు ఊరిరిగింపు ఆయనే వస్తాడు పల్లకీలో వీడు ఎప్పుడు రాడండి గుడికి వీడి కోటేశ్వరరావు అంటారు అని ఇంటి ముందు ఆపుతారు పల్లకి వీడు రాడు బయటికి ఎందుకంటే టీవీ ఓటు ఉంటుంది వీడికి అందుకని ఆ టీవీ చూస్తుంటాడు అప్పుడు పాపం వాళ్ళ ఆవిడికి సంస్కారం ఉంటుంది ఆవిడ బెల్లం ముక్క ఈ బియ్యం పట్టుకొని వస్తుంది ఇస్తే ఈ బెల్లం ముక్క బియ్యం పుచ్చుకుని ఆయన ఇలా తొంగి చూసి ఓ టీవీ చూస్తున్నావా ఆయుష్మాన్ భవ ఒరే ఇంకో ఫ్లోర్ వేసుకోరా నేను మళ్ళీ వచ్చేటప్పుడు ఏడాది నీ ఆవిడ బెల్లం ముక్క బియ్యం తెచ్చింది అంటాడు అంతటి సులభుడు ఆయన ఊరిరిగింపు ఆయనే వచ్చి పరిచయం చేసుకుంటాడు అందరినీ ఎవరే బాగున్నాడారా వీడు ఎన్ని మేడలు కట్టాడు రా అంటుంటాడు తప్ప వీడు వెళ్ళాడు గుళ్ళోకి కనీసం ఇలాంటి వాళ్ళనైనా ఊరుకుంటాం కానీ ఒక్కసారి కూడా యాత్ర చెయ్యకుండా ఉత్సవం పక్కనే జరుగుతోందంటే అడుగు తీసి అడుగు పెట్టనటువంటి దుర్మార్గమైన పాదాలు ఉన్నవాడు అక్కర్లేని వాటి అన్నిటికీ తిరుగుతాడు భాగవతానికి వెళ్ళడానికి ఓపిక ఉండదు కూర్చోడానికి ఓపిక ఉండదు గుళ్ళోకి వెళ్ళడానికి ఓపిక ఉండదు ఇలాంటి వాడు ఎవడున్నాడో అలాంటి వాడిని మహాభక్తుల పాద ధూళి సమస్త తీర్థ సారమతంచు ఎరుగని వారి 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 చేరిన వారి ముందు పట్టి తెండు దూతవార మహాభాగవతులైనటువంటి వారి పాదముల అడుగున ఉన్నటువంటి ధూళికణములను ఆశ్రయించి సమస్త తీర్థములున్నాయని తెలుసుకోలేక వారి ముందు వంగి నమస్కరించడం ఏమిటని ధ్వజస్తంభంలా నిలబడిపోయిన దౌర్భాగ్యుడున్నాడే వాణ్ణి ముందు పట్టుకొచ్చేయండి గొడవ ఏం లేదు ఓ నిమిషం అటు ఇటు ఉన్నా మీకు బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఉంటే ఇంకో రెండు శ్వాసలు ఉన్నాయా అని అనుమానం ఉన్నా కొంచెం మీకు అటు ఇటుగా అనిపిస్తే లాగే మారేచ్చు ఇంకేం పర్వాలేదు వాడి గొడవ వాడి గొడవ ఏం లేదు అందుకని నేను చెప్పిన లిస్ట్ లో వాళ్ళనే కాదు ఇలాంటి దుర్మార్గుడు ఎక్కడ పుడుతున్నాడో వారి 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 నాలుగు తరాల వరకు లాగవుతాడు మారేండి వారి చేరిన వారి అలాంటి వారి దగ్గరికి వెళ్ళి కూర్చుని దిక్కుమాల మాటలన్నీ మాట్లాడుతుంటాడే ఆయన ఎంత బాగా మాట్లాడతారో అని అండి అక్కర్లేని విషయాలన్నీ వింటుంటాడు రాజకీయ చర్చలు సినిమాల చర్చలు క్రికెట్ చర్చలు అసుర సంజ వేళ కూడాను లేకపోతే దిక్కుమాల ఛానల్స్ ఇవన్నీ వీళ్ళందరినీ మీరు లిస్ట్ లో రాసేసుకుని లాగ అందుకని వారి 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 చేరిన వారి ముందు పట్టి దూతలారా కానీ ఎవరిని తేవద్దో తెలుసా భక్తిగం వే ముక్తి మార్గమటంచు ఎంత గొప్ప మాటో చూడండి ఏమండీ ఈశ్వరుడు ఇస్తాడండి మాకు జ్ఞానం ఇచ్చిన నాడు మేము ఇప్పటికి మేము పట్టుకునేది ఈశ్వర చరణములే ఆయనే మాకు జ్ఞానం ఇస్తాడు కానీ మాకెందుకు వచ్చేస్తుందండి జ్ఞానం రమ్మంటే నా స్వామి యొక్క చరణములు నాకు చాలు అని గట్టిగా పట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళు భక్తి యోగం వే ముక్తి మార్గమటంచు మొదలు తెలిసినట్టి భక్తవరులా వారి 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 చేరిన వారి త్రోవ దూతలారా ఎవరు భక్తితో ఈశ్వరుడి పాదాలు పట్టుకుంటున్నారో కష్టంలో సుఖంలో కూడా ఆయన పేరు చెప్తుంటారో వాడు మనందరికన్నా గొప్పవాడు రే మనల్ని నియమించిన వాడైనా ఆయన దర్శనం మాకే దొరకదు ఆయన గురించి ఎవరికీ తెలియదు ఎవరో ఉన్నారు మహానుభావులు ఒక పరమశివుడు ఒక కుమారస్వామి ఒక ప్రహ్లాదుడు ఒక అంబరీషుడు ఒక భీష్ముడు ఒక శుకుడు ఇలాంటి వాళ్ళు వాళ్ళకి కొంట తెలుసురే అంతా తెలియదు ఇంకా నీకు నాకు ఏం తెలుస్తుంది అందుకని వాడు ఆ నామం చెప్పగలిగాడంటే ఎంత గొప్పవాడో అలాంటి వాడిని ఆ నామం చెప్పిన వాడిని వాడికి సంబంధించిన నాలుగు తరాల వాళ్ళని వాడితో కలిసి ఉండే వాళ్ళని తొందరపడి తేకండి బాగా చూడండి చూసి సాధ్యమైనంత తేలికగా విడిపించండి ఈ లోగ గబుక్కుని మొన్న కనపడ్డట్టు పీతాంబరాల వాళ్ళు వాళ్ళు ఎవరైనా వస్తే మీరు వచ్చేయండి గొడవ ఏం లేదు ఎందుకంటే వాళ్ళు మీకన్నా సుపీరియర్స్ వాళ్ళదే అధికారం అసలు వాళ్ళు చెప్తే మనం చెయ్యాలి నాన్న వాళ్ళ జోలికి వెళ్ళకండి వాణిత్రోహ దూతలారా అని తీర్పు చెప్పాడు ఇప్పుడు దీంట్లో ఏం తెలుస్తోంది మీకు దేనికన్నా గొప్పదేది ఈశ్వర నామమే ఆ నామము చెప్పుకోవడం తరింప చేసేస్తుంది మనిషిని ముందు పట్టుకోవలసింది నామాన్ని పట్టుకో అది నిన్ను ఎటు తీసుకెళ్లాలో అటు తీసుకెళ్తుంది నువ్వు తిరుమల వెళ్ళాలనుకోండి వెంకటాచలం వెళ్ళాలి నువ్వు రిజర్వేషన్ చేంజ్ చేసుకున్నావు శేషాద్రి ఎక్స్ప్రెస్ కి కాకినాడ టౌన్ స్టేషన్ కి తర్వాత శేషాద్రి ఎక్స్ప్రెస్ ఏనా అండి ఇది అని అడిగావు శేషాద్రి ఏనండి అన్నారు ఎస్ ఫోర్ కోచ్ చూసుకున్నావు నీ పేరు చూసుకున్నావు లిస్ట్ లో సిహెచ్ కోటేశ్వరరావు మిడిల్ బెర్త్ ఏదో ముప్పై రెండో తొమ్మిదో పదహారో నెంబర్ చూసుకున్నావు వెళ్ళి బెర్త్ ఎక్కి హాయిగా పడుకోవడమే తెచ్చుకున్న పూరిలు తినేసి అంతేకాని గడికోసారి కిటికీలోంచి ఇచ్చి టార్చ్ లైట్ వేసి ఏమండీ ఇది తిరుపతి వైపే పెడుతోందా డ్రైవర్ గారు పొరపాటున హైదరాబాద్ వైపు వెళ్ళిపోతున్నాడా అని కిందకి దిగిపోయి అస్తస్థమానం ప్లాట్ఫామ్ ఇది దేవురు అండి ఇది తిరుపతి వెళ్లే రోడ్డేనండి ఇది తిరుపతి వెళ్ళిపోతుందండి పర్వాలేదండి అని నువ్వెందుకు అస్తమానం నీ డ్యూటీ ఏంటంటే వెన్ వన్స్ ది టికెట్ ఈస్ రిజర్వ్డ్ గెట్ ఇన్ టు ది కంపార్ట్మెంట్ ఆక్యుపై ది బెట్ అండ్ హ్యాపీలీ స్లీప్ డౌన్ దేర్ ఆర్ గాడ్ అండ్ డ్రైవర్ టు టేక్ కేర్ ఆఫ్ యూ ముందు డ్రైవర్ ఉన్నాడు కనుక గార్డు ఉన్నాడు గార్డు దీపం చూపిస్తాడు డ్రైవర్ తోలుతాడు నువ్వు హాయిగా నిద్రపోయి తెల్లవారు లేచేటప్పటికి వెంకటాచలంలో ఉన్నావు నువ్వు హాయిగా నామం అనేటటువంటి ట్రైన్ ఎక్కి బెర్త్ ఎక్కి పడుకో అది పట్టుకుని నిన్ను తీసుకెళ్లి వెంకటాచలంలో దింపడానికి ముందు ఆ నామమును చెప్పినటువంటి గురువు ఉన్నాడు వెనకాల నిన్ను సేఫ్ గా దింపడానికి దీపం పట్టుకుని భగవంతుడు ఉన్నాడు ఇద్దరూ కలిసి నిన్ను జ్ఞానంలోకి దింపేస్తారు దింపేసి మోక్షం ఇస్తారు అందుకు నువ్వు ఆ నామమును పట్టుకోవడం ముందు నేర్చుకో అని అంత సర్వోత్కృష్టమైనటువంటి ఆఖ్యానము అందుకే రామదాసు గారు ఇంకొకటి అడగలేదండి హరుణకు విభీషణులకు అద్రిజకుం తిరుమంత్రరాజమై రాజమై కరిగి నహల్యకుం ద్రుపదగన్యకు నర్తిహరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నాదు చిహ్నై నిరంతరము నటింపచేయు దశరథీ కరుణాపయోనిధి నాకు నిరంతరము నా నాలుక మీద ఈశ్వర నామము నర్తన చేయగలిగినటువంటి అదృష్టమును ఈశ్వర నిర్హేతుకముగా కటాక్షించు శ్రీశైలు భజించునో కంచీనాథు సేవినో కాశీవల్ల మహాకాళేశు పూజించునో నా శీలం బడువైన మేరు రక్షింపవే బీ కృపా శ్రీ శృంగార విలాస విలాష్పంబగు అగ్ని మంచకు నాకూపారం భూమి స్థలంబగు శత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ మండలి లోపల శివ శివేచ్ఛా భాషోల్లాసకిన్ శివ నీ నామము సర్వశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర ఆఖర్ణ చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 చంద్రశేఖరం అంటే నామము చెప్తూ ఉండగా యమధర్మరాజు గారిని తన్నాడు వక్షస్థాన స్మార సంవర్ధనం భూభృత్పనం నమచిర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పద పదద్వంద గౌరీపతే మచ్చేతోమడి పాదుకా విహరణం శ్రీశైలవాసీ విభు అని శంకర భగవత్పాదులు శివానందలహరిలో పొంగిపోతారు అటువంటి వైభవము కలిగిన నామము ఏదుందో ఆ నామము వ్యాస భగవానుడి అనుగ్రహంగా పోతనామాచ్యుల అనుగ్రహంగా మన గురువుల అనుగ్రహంగా శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంగా నిరంతరము మన నాలుక ఎందు నర్తించు భాగ్యము మనకి కలుగుగాక ఈశ్వరుడు మనని కటాక్షించుగాక అమ్మా ఇవాళ మీరందరూ అంటారు గోవింద హరి గోవింద గోకులనందన గోవింద అని అంటే నామొచ్చింది వచ్చింది కదా అది సంతోషం అందుకని ఎందుకు రోజుకోసారి మార్చేస్తుంటాం అలాగా అనుకోకండి గోవిందా హరి గోవిందా అది మీది